హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా ఓన్లీ 10 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది మీకు కొద్దిగా లైట్ కలర్లో కనిపిస్తుంది, కానీ ఇది డార్క్ అండి. ఓకేనా? డార్క్ షేడ్ ఫుల్ శారీస్ అండి. ఓకేనా? 499 ప్లస్ 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఓకేనా? 10 కలర్స్ మాత్రమే ఉన్నాయి. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదైతే డిజైన్ కూడా వచ్చిందండి స్పేస్ సిల్క్ మీద. ఇదిగోండి డిజైన్ కనిపిస్తుంది కదా, ఈ ఒక్క శారీకి మాత్రమే వచ్చింది. ఓకేనా? ఓన్లీ 499 అండి. ఓకేనా? ఓన్లీ 499 రూపీస్ ఓన్లీ. 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అలానే ఇదే వీడియోకి బాందినీ శారీస్ అయితే జాయిన్ చేస్తానండి, మార్నింగ్ పెట్టిన శారీస్ అయితే. ఓకేనా? కట్ శారీస్ 130 శారీస్ జాయిన్ చేస్తాను. ఓన్లీ 499. దేని షిప్పింగ్ దానిదేనండి. బాందినీ శారీ షిప్పింగ్ వేరు, ఈ శారీ సింగిల్ శారీకి 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది రెడ్ అండి, టమాటా రెడ్ కలర్, పింక్ షేడ్ కూడా ఉందండి. మీకు కనిపించే అంత పింక్ అయితే ఉండదండి. ఓకేనా? మీకు కనిపించే అంత పింక్ అయితే లేదు. రెడ్ విత్ పింక్ షేడ్తో వచ్చిందండి ఈ శారీ మాత్రం, పింక్ అయితే కాదు. ఇది మెరూన్ కలర్ అండి. ఓకేనా? Maroon colour. ఇది వచ్చేసి పింక్ షేడ్ అండి. ఓకేనా? ఓన్లీ మనకి 10 శారీసే వచ్చినాయి. ఓన్లీ 499 అండి. ఇదిగోండి full saris, స్పేస్ సిల్క్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు మిస్ అవ్వద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 10 శారీస్ మాత్రమే వచ్చినాయండి. ఇది పిస్తా గ్రీన్లో డార్క్ అండి, లైట్. ఓకేనా? ఈ 10 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. ఓకేనా?